పి గన్నవరం నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మామిడికుదురు మండలంలో చారిత్రాత్మకమైనటువంటి బౌద్ధ స్తూపాన్ని సందర్శించడానికి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు, యువ నాయకుడు, ఎంపీ గారు అయినటువంటి హరీష్ మాధుర్ గారికి మరియు కూటమి నాయకులకు, ఈ గ్రామ పెద్దలకు, సర్పంచ్ గారికి, వీర మహిళలకు, తెలుగు మహిళలకు అందరికి కూడా నా శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఇది చారిత్రకమైనటువంటి విషయం. దీన్ని బుద్ధ విహారాన్ని ఎందుకని అంటారంటే, బుద్ధుడు తను ఏదైతే ఆశించాడో, తను ఏదైతే చూశాడో, తను ఏదైతే చేశాడో దాన్ని ప్రజలకి తెలియజేసినటువంటి విషయం. తను స్వయంగా అనుభవించి ప్రజలకు చెప్పేటటువంటిది బుద్ధుడు చెప్పేటటువంటి విషయం. అంచేత ధర్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. ధర్మాన్ని శరణం చొచ్చమంటున్నారు, అదేవిధంగా సంఘాన్ని శరణం చొచ్చు. సంఘాన్ని ఎందుకని శరణం చొచ్చాలంటే సంఘంలో ఉన్నటువంటి పెద్దలు 10 మంది కూడా మంచే చెప్తారు. ఎప్పుడు కూడా సంఘస్థులు నలుగురు కూడితే చెడ్డ దాని గురించి ఆలోచించరు కాబట్టి అందుకని సంఘాన్ని ఆశ్రయించాలి. అయితే ఇంట్లో తల్లిదండ్రులు కూడా పిల్లలకి అబద్ధం ఆడమని కానీ, దొంగతనం చేయమని కానీ, లేకపోతే ఇతరుల్ని మన మాటల వల్ల ఇతరులను బాధ పెట్టమని కానీ ఎవరూ చెప్పరు. సో పెద్దలు, తల్లిదండ్రులు ఈ సంఘంలో ఉన్నటువంటి మంచి విషయాల్ని మనకు తెలియజేస్తారు కాబట్టి అటువంటి విషయాల్ని మనం నేర్చుకోవచ్చు. సో ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం, ఈ ప్రదేశం చూడటం కూడా చాలా సంతోషంగా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చెప్పారు. ఆల్రెడీ నేను 2-3 టైమ్స్ వీళ్ళతో మాట్లాడి ఈ రోడ్ల గురించి, ఇక్కడ ఏదైతే ఒక హాల్ కట్టాలని చెప్పారో దాని గురించి కూడా నేను ప్రపోజల్ ఇవ్వమంటం జరిగింది. తప్పనిసరిగా మీరు అనుకున్న రీతిలో నాకు ఆ ప్రపోజల్స్ ఇస్తే నేను నా వంతు కార్యక్రమంగా నేను తప్పనిసరిగా మీకు అది శాంక్షన్ చేయించి మీకు త్వరలోనే మీకు అందుబాటులో ఉండేటట్టు చేస్తానని సందర్భంగా మనం చేస్తూ.
వద్దు, వెళ్ళకండి, వెళ్ళకండి, వెళ్ళకండి.
నమస్తే.
రానివ్వండి, పైకి రానివ్వండి.
పైకి రానండి. పైకి రానండి.
పైకి
రానండి.
సార్ నమస్తే.
పైకి రానండి.
బ్రో కొద్ది. వస్తా ఇది. హలో, ఏంటి? అర్థం కాలేదు. ఏంటి? Okay, okay, okay.
రాముడు.
కింద తీపండి.
సార్, ఇటు తిరగండి సార్. సత్యాన్ని గారు. సార్, ఎమ్మెల్యే గారు.
కూర్చోడానికి.
కానీ ఇప్పుడు దాకా దీనికి కావాల్సిన నిధులు పెట్టారా ఎప్పుడన్నా సెంట్రల్కి?
అసలు ఫెసిలిటీస్ ఏమీ లేవు సార్.
అసలు పెట్టారా?
పి గన్నవరం నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మామిడికుదురు మండలంలో చారిత్రాత్మకమైనటువంటి బౌద్ధ స్తూపాన్ని సందర్శించడానికి వచ్చినటువంటి మన ప్రీతమ నాయకులు, యువ నాయకుడు ఎంపీ గారు అయినటువంటి హరీష్ మాధుర్ గారికి మరియు కూటమి నాయకులకు, ఈ గ్రామ పెద్దలకు, సర్పంచ్ గారికి, వీర మహిళలకు, తెలుగు మహిళలకు అందరికి కూడా నా శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఇది చారిత్రకమైనటువంటి విషయం. దీన్ని బుద్ధ వ్యవహారాన్ని ఎందుకని అంటారంటే, బుద్ధుడు తను ఏదైతే ఆశించాడో, తను ఏదైతే చూశాడో, తను ఏదైతే చేశాడో దాన్ని ప్రజలకి తెలియజేసినటువంటి విషయం. తను స్వయంగా అనుభవించి ప్రజలకు చెప్పేటటువంటిది బుద్ధుడు చెప్పేటటువంటి విషయం. అంచేత ధర్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. ధర్మాన్ని శరణం చొచ్చమంటున్నారు, అదేవిధంగా సంఘాన్ని శరణం చొచ్చు. సంఘాన్ని ఎందుకని శరణం చొచ్చాలంటే సంఘంలో ఉన్నటువంటి పెద్దలు 10 మంది కూడా మంచే చెప్తారు. ఎప్పుడు కూడా సంఘస్థులు నలుగురు కూడితే చెడ్డ దాని గురించి ఆలోచించరు కాబట్టి అందుకని సంఘాన్ని ఆశ్రయించారు. అయితే ఇంట్లో తల్లిదండ్రులు కూడా పిల్లలకి అబద్ధం ఆడమని కానీ, దొంగతనం చేయమని కానీ, లేకపోతే ఇతరుల్ని మన మాటల వల్ల ఇతరులను బాధ పెట్టమని కానీ ఎవరూ చెప్పరు. సో పెద్దలు, తల్లిదండ్రులు ఈ సంఘంలో ఉన్నటువంటి మంచి విషయాల్ని మనకు తెలియజేస్తారు కాబట్టి అటువంటి విషయాల్ని మనం నేర్చుకోవచ్చు. సో ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం. ఈ ప్రదేశాన్ని చూడటం కూడా చాలా సంతోషంగా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చెప్పారు. ఆల్రెడీ నేను 2-3 టైమ్స్ వీళ్ళతో మాట్లాడి ఈ రోడ్ల గురించి, ఇక్కడ ఏదైతే ఒక హాల్ కట్టాలని చెప్పారో దాని గురించి కూడా నేను ప్రపోజల్ ఇవ్వమంటం జరిగింది. తప్పనిసరిగా మీరు అనుకునే రీతిలో నాకు ఆ ప్రపోజల్స్ ఇస్తే నేను నా వంతు కార్యక్రమంగా నేను తప్పనిసరిగా మీకు అది శాంక్షన్ చేయించి మీకు త్వరలోనే మీకు అందుబాటులో ఉండేటట్టు చేస్తానని సందర్భంగా మనం చేస్తూ.
సార్ ఎంపీ గారు.
బ్రో కొద్ది వస్తాయి పెట్టేస్తాను. హలో, ఏంటి? అర్థం కాలేదు. ఏంటి? Okay okay okay.
వద్దు, వెళ్ళకండి, వెళ్ళకండి, వెళ్ళకండి.
నమస్తే.
రానివ్వండి, పైకి రానివ్వండి.
పైకి రానండి. ఎమ్మెల్యే గారు వందనాలు. బాగా పైకి రానండి. కానీ ఇప్పుడు దాకా దీనికి కావాల్సిన నిధులు పెట్టారా ఎప్పుడన్నా సెంట్రల్కి?
అసలు ఫెసిలిటీస్ ఏమీ లేవు సార్.
అసలు పెట్టారా?
కింద దిగిపోండి, కింద దిగిపోండి.
సార్, ఇటు తిరగండి సార్. సత్యనారాయణ గారు. సార్, ఎమ్మెల్యే గారు.
మనకి విచ్చేసినటువంటి శాసనసభ్యులు మరియు పార్లమెంట్ సభ్యులు, మరి ఇక్కడ ఎంతో చరిత్ర కలిగిన ప్రదేశం కాబట్టి మరి ఈ చరిత్రనంతటిని మన పెద్దలు ఎస్ఎస్ఆర్ భూపతి గారు మన శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు వివరించవలసింది కోరుచున్నాం.
పెట్టలేదు, పెట్టి రాలేదా లేకపోతే అసలు పెట్టారా ఎప్పుడన్నా?
దీనికోసం అంటే పెట్టాము, రాలేదు సార్. ఆల్రెడీ ఈ ఎస్ఎస్ఆర్.